సాయంత్రం మగాళ్ళు నుంచి అకౌంట్ పొద్దున బట్టలు నొక్కుతున్నారు సాయంత్రం పేక నొక్కుతున్నారు అవునా మరి కాబట్టి అనేవి ఎప్పుడైనా సరే అమ్మా అప్పులు తెచ్చి మీ అకౌంట్ లో డబ్బులు ఉంటూ ఎవరైనా వేస్తారు కానీ అభివృద్ధి చేసి మీ అకౌంట్ లో డబ్బులు వేసే వాళ్ళని మీరు ఈసారి ఎంచుకోవాలి ఎందుకంటే అప్పులు తెచ్చి ఆర్టీసీ ఛార్జీలు పెంచారు ఇలా అన్ని పెంచుకుంటూ పోయి మీకు మీ అకౌంట్ లో వేసిన దానికంటే ఎక్కువ లాగేస్తున్నారు కాబట్టి ఇవన్నీ మీరు గమనించాలి మనకు అభివృద్ధి చేసి మీ అకౌంట్ లో డబ్బులు వేసే వాళ్ళు ఈసారి ఎందుకోవాలి ఇంకా ఏమంటారు ఆయన ఫ్యాన్ అంతలో ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాస్ ఇంక్ ఉండాలి సైకిల్ బయట ఉండాలి అన్నారు కానీ ఫ్యాన్ నాలుగు అంతలో ఉండాలి నాలుగు రోడ్ ఐదు రోడ్ ఉండాలి మీరే తనకి లాస్ట్ టైం నూట యాభై రోడ్లు పెట్టారు అందుకే కరెంటు బిల్లు పెరిగినాయి కాబట్టి ఈసారి ఫ్యాన్ రెగ్యులేటర్ కంప్లీట్ గా తగ్గించి దాన్ని నాలుగులో వీలైతే జీరో లో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకో మాట అంటారు వాళ్ళు మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారు అంటున్నారు అవునా ఆ సానుభూతి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అవునమ్మా సానుభూతి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు మరి ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తాము అందరూ ఒక ముగ్గురు కలిసి కొడతామా లేదా చెప్పాడు జగన్ అనేది పాటించినా మరి ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయతారా ఆయన చెప్పారా లేదా మరి తప్పాడు కదా మత్యప నిషేధం చేస్తానన్నారు చేశారా ప్రత్యేక హోదా తెస్తానన్నారు తెచ్చారా సిపిఎస్ రద్దు చేస్తానన్నారు చేశారా జాబియర్ ఇస్తానన్నారు ఇచ్చారా పెన్షన్ మూడు వేలు నిలిచిన వెంటనే ఎగులు పెడితే అన్నారు పడ్డా మరి ఇచ్చిన మాట తప్పారు కదా ఓటు వేయతారా వాళ్ళే చెప్పినప్పుడు మీరు ఎందుకు మేడం మరి చూసుకొని ఈసారి మీరెవరూ కూడా వాళ్ళ అవినీతిని మీరు గమనించారు మొన్న మోడీ గారు వచ్చి మీటింగ్ లో ఆయనే చెప్పారు ఈ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జీరో అవినీతి వంద పర్సెంట్ ఉంది ఐదు సంవత్సరాలు అని చెప్పి చెప్పారు కాబట్టి ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి అలాగే మన నామినేషన్ అప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇచ్చేప్పుడు మీరు అందరూ గమనిస్తే వైసీపీకి సంబంధించిన ప్రతి ఎమ్మెల్యేకి ప్రతి మంత్రికి ఆఖరికి ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ఆస్తుమే పెరిగాయి వాళ్ళ నేలమ్మ